సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ previous year. మొదటి ప్రశ్న, పరిపక్వత మరియు అనుభవాల ఫలితముగా ఏర్పడు మార్పుల యొక్క పురోగమన శ్రేణి. పరిపక్వత మరియు అనుభవాల ఫలితంగా ఏర్పడు మార్పుల యొక్క పురోగమన శ్రేణి. పరిపక్వత మరియు అనుభవాల ఫలితముగా ఏర్పడు మార్పుల యొక్క పురోగమన శ్రేణి వికాసము అంటారు. వికాసము అంటారు. తర్వాత ప్రశ్న, అభ్యాసనం అనేది ఒక సాంఘీకరణ ప్రక్రియగా విశ్వసించే ఉపాధ్యాయుడు క్రింది అభ్యాసన రకాన్ని తప్పక అనుసరించాల్సి ఉంటుంది. సామూహిక అభ్యాసనాన్ని అనుసరించాల్సి ఉంటుంది. తర్వాత ప్రశ్న, ఈ చరాన్ని నియంత్రించినట్లయితే ప్రయోగ ఫలితానికి వస్తు నిష్ఠత అనేది ఉండదు. ఈ చరాన్ని నియంత్రించినట్లయితే ప్రయోగ ఫలితానికి వస్తు నిష్ఠత అనేది ఉండదు. జోక్య చరం. సరైన సమాధానం జోక్య చరం. తర్వాత ప్రశ్న, అన్ని రకాల ప్రవర్తనలకు ప్రేరణే మూలాధారం అని నిర్వచించింది ఎవరు క్రింది వానిలో? అన్ని రకాల ప్రవర్తనలకు ప్రేరణే మూలాధారం అని నిర్వచించింది క్రింది వానిలో. వుడ్వర్త్ నిర్వచించారు. వుడ్వర్త్ సరైన సమాధానం. తర్వాత ప్రశ్న, వ్యక్తిత్వం అభివృద్ధి చెందే దశ. వ్యక్తిత్వం అభివృద్ధి చెందే దశ కౌమార దశ. సరైన సమాధానం కౌమార దశ. కౌమార దశలో వ్యక్తిత్వం అభివృద్ధి చెందే దశ ఏదంటే కౌమార దశ. తర్వాత ప్రశ్న, ప్రారంభంలో వస్తువులపై శ్రద్ధ చూపని లేక పట్టించుకోని పిల్లవాడు ప్రస్తుతం వాటి వివరాలు గమనించడం ప్రారంభించాడు. జీన్ పియాజే ప్రకారం పిల్లవాని యొక్క దశ పూర్వ ప్రచాలక దశ. తర్వాత ప్రశ్న, ఉపాధ్యాయుని మార్గదర్శకత్వంలో తన సొంత అనుభూతులు, ఉద్వేగాలు వాటి మధ్య విశ్ వాటి మధ్య విచక్షణను ఉపయోగించడం తెలుసుకుని ఆ సమాచారాన్ని తన సొంత క్రియలకు నిర్దేశించుకునే ప్రజ్ఞ వ్యక్తంతర్గత ప్రజ్ఞ. ఇది వ్యక్తంతర్గత ప్రజ్ఞ.
తర్వాత ప్రశ్న, ఎక్కువ సందర్భాలలో స్వల్పకాలిక స్మృతిలో సమాచారం నిలవ ఉండే సమయం సుమారుగా ఇరవై నుంచి ముప్పై సెకండ్లు సుమారుగా. తర్వాత ప్రశ్న, హెన్రీ ముర్రే అభివృద్ధి పరిచింది క్రింది వానిలో. హెన్రీ ముర్రే అభివృద్ధి పరిచింది హెన్రీ ముర్రే అభివృద్ధి పరిచింది క్రింది వానిలో ఇతివృత్త గ్రాహిక పరీక్షను రూపొందించారు. తర్వాత ప్రశ్న, ఏ వాస్తవిక వయసులోనైనా ఒక సగటు బాలుని నిష్పాదన మానసిక వయసు. తర్వాత ప్రశ్న, శిశువుకు మొట్టమొదటి ఏర్పడే ఉద్వేగం ఏమిటి? శిశువుకు మొట్టమొదటి ఏర్పడే ఉద్వేగం శిశువుకు మొట్టమొదటి ఏర్పడే ఉద్వేగం ఉత్తేజం. తర్వాత ప్రశ్న, ఒక పరీక్ష దేనిని మాపనం చేయాలో దానినే మాపనం చేస్తే అది కలిగి ఉండే లక్షణం సప్రమాణత కలిగి ఉండినట్లు. ఒక పరీక్ష దేనినైతే మాపనం చేయాలో దానినే మాపనం చేస్తే అది కలిగి ఉండే లక్షణం ఏంటంటే సప్రమాణత, వ్యాలిడిటీని కలిగి ఉందని అర్థం. తర్వాత ప్రశ్న, పావ్లోవియన్ పద్ధతిలో మొదటి సోపానమైన నూతన ఉద్దీపన ఈ విధంగా ఉంటుంది. తటస్థమైనదిగా ఉంటుంది తటస్థమైనదిగా ఉంటుంది. తర్వాత ప్రశ్న, నిర్నిబంధిత ఉద్దీపన లేకుండా నిబంధిత ఉద్దీ నిబంధిత ఉద్దీపన క్రమం తప్పకుండా ప్రయోగిస్తే నిబంధిత ఉద్దీపన తన సామర్థ్యాన్ని పోగొట్టుకున్నా అది విరమణము అంటారు దాన్ని. తర్వాత ప్రశ్న, విద్యార్థుల్లో సృజన సృజనాత్మక ఆలోచనను అభివృద్ధి చేయుటకు ఇటువంటి ఆలోచనలు వెలుగు చూసేటట్లు ఉపాధ్యాయుడు విద్యార్థులను ప్రోత్సహించవలెను. ఇక్కడ రెండు కరెక్టే, నూతనత్వము అదేవిధంగా విభిన్నమైన, ఈ రెండు కూడా సరైన సమాధానాలే. తర్వాత ప్రశ్న, ఒక విద్యార్థిని ఏకముఖ ఆలోచన చేయుటకు ప్రోత్సహించిన ఆమె అతడి చూపు పరిష్కారాలు ఒకటే పరిష్కారం చూపిస్తారు.
తర్వాత ప్రశ్న, ఇది విద్యా విషయక సహజ సామర్థ్య పరీక్ష క్రింది వానిలో. మెట్రోపాలిటన్ రెడీనెస్ టెస్ట్ అనేది విద్యా విషయక సహజ సామర్థ్య పరీక్ష ఇది. తర్వాత ప్రశ్న, పిల్లలు ఈ వయసు నుంచి రంగుల విభేదాన్ని గుర్తించడం ప్రారంభిస్తారు. రెండు నెలలు వయసు నుంచి రంగుల విభేదాన్ని గుర్తిస్తారు. తర్వాత ప్రశ్న, రూపాంతరం మరియు ఎంపిక ప్రక్రియ ఎలా పిలువబడుతుంది? రూపాంతరం మరియు ఎంపిక ప్రక్రియ అనేది ఇలా పిలువబడుతుంది: అనుగుణ్యత, అదేవిధంగా మనుగడ కోసం పోరాటం. ఈ రెండు కూడా సరైన సమాధానాలే ఫైనల్ కీ ప్రకారం. తర్వాత ప్రశ్న, శారీరక ప్రేరేపణ మరియు బహిరంగ ప్రవర్తనను ప్రేరేపించే ఒక క్లిష్టమైన మానసిక స్థితిని ఏమంటారు? ఉద్వేగము అంటారు. ఇవి కొన్ని ముఖ్యమైన సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్. Thank you.